అల్ జుబైది తప్పించుకోవడానికి UAE కారణమని ఆరోపించిన సౌదీ అరేబియా. సౌదీ ఆరోపణలతో సౌదీ అరేబియా, UAE మధ్య పెరుగుతున్న ఉద్రిక్త వాతావరణం. యెమన్ అంతర్యుద్ధాన్ని అంతం చేసి అక్కడ సమైక్య ప్రభుత్వాన్ని పునరుద్ధరించేందుకు 2015 నుంచి కలిసి పనిచేస్తున్న సౌదీ అరేబియా, UAEల మధ్య క్రమక్రమంగా విభేదాలు పెరుగుతూ వస్తున్నాయి. దేశద్రోహం అభియోగం ఎదుర్కొంటున్న యెమన్ ఏర్పాటువాద నేత అల్ జుబైదీని UAE అబుదాబికి తరలించిందని సౌదీ అరేబియా ఆరోపిస్తుంది. 2015లో హౌతీ యెమన్ ప్రభుత్వాన్ని కూలదోసి అధికారాన్ని హస్తగతం చేసుకున్నప్పుడు సౌదీ, UAEలతో సహా పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికాలకు చెందిన 9 దేశాలు అక్కడి ప్రభుత్వానికి పునరుద్ధరించేందుకు చేతులు కలిపాయి. అంతర్యుద్ధం కారణంగా యెమన్లో ఉత్తరాదిలపై హౌతీలు ప్రాబల్యం సాధించగా దక్షిణ సదరన్ ట్రాన్సిషనల్ కౌన్సిల్ వంటి సంస్థ పట్టు సాధించాయి. ఈ సంస్థలకు ఇన్నాళ్ళు సౌదీ అరేబియా, UAE రెండు దేశాలు మద్దతు పలికేవి. తాజా పరిణామాల నేపథ్యంలో UAE ఎస్టీసీకి మద్దతు తెలుపుతుండగా మిగిలిన సంస్థలు సౌదీ మద్దతుతో కలిసి పనిచేస్తున్నాయి. ఎస్టీసీ నాయకుడు ఐదరెస్ అల్ జుబైది యెమన్ నుంచి పారిపోయి సోమాలియా చేరుకున్నాడు. సోమాలియా నుంచి UAE ప్రత్యేక విమానంలో దుబాయ్కి తరలించిందని తాజాగా సౌదీ అరేబియా సైన్యం ఒక ప్రకటన విడుదల చేసింది. దక్షిణ యెమన్లో అధ్యక్ష నేతృత్వంలో మండలి పరిపాలన సాగిస్తోంది. ఈ మండలిలో అల్ జుబైది కూడా సభ్యుడిగా ఉన్నారు. అయితే అధ్యక్ష మండలి అల్ జుబైదీని బుధవారం బహిష్కరించింది. ఆయనపై దేశద్రోహం అభియోగం మోపింది. యెమన్ అంతర్యుద్ధంలో ఇప్పటి వరకు 150,000 మందికి పైగా మరణించారు. దీంతో సౌదీ అరేబియా ప్రభుత్వం UAEపై తీవ్ర ఆగ్రహంతో ఉంది. దేశద్రోహం కేసును ఎదుర్కొంటున్న అల్ జుబైదిని UAE తప్పించిందనేసి సౌదీ అరేబియా సైన్యం ఆరోపించింది.